కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ శ్రీ వివేకానంద నగర్లోని రోడ్ నెంబర్ 5 లక్ష్మీ గణపతి నిలయంలో కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గణపతి నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహించబోతున్నారు. కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ సబిహా గౌసుద్దీన్లు హాజరై గణేష్ మహారాజ్ కి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు మాట్లాడుతూ గత 7 సంవత్సరాల నుండి గణపతి నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ వేడుకల సందర్భంగా ప్రతిరోజు గణేష్ మండపం వద్ద 2000 మందికి నిత్య అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ రోజు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ సబిహా గౌసుద్దీన్లు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారన్నారు. ఎంతో రుచిగా ఉండేటటువంటి ఆ గణేష్ భగవాన్ అన్నప్రసాదం కొరకు వివేకానంద నగర్ కాలనీ నుండే కాకుండా చుట్టుపక్కల కాలనీ నుండి కూడా పెద్ద ఎత్తున వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారని బొల్లు శ్రీనివాసరావు తెలియజేశారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे।
गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मससाराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डकण्टकाय। गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय।
నా పేరు బొల్లు శ్రీనివాసరావు, శ్రీ వివేకానంద నగర్ ప్రెసిడెంట్ను, రోడ్ నెంబర్ 5. ఈరోజు ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు వచ్చారు. ఇక్కడ నిత్యం అన్నదాన కార్యక్రమం జరిగింది. ప్రతిరోజు నిత్యం అన్నదాన కార్యక్రమం ఇక్కడ ప్రతిరోజు రోజుకు ఒక వెరైటీగా, రోజుకు ఒక వెరైటీగా భోజన కార్యక్రమాలు జరుగుతాయి. అందరూ చాలా టేస్ట్గా ఉన్నాయి, బాగున్నాయని వచ్చి కాలనీ వాసులు అందరూ వస్తారు. ఇక రేపటి నుంచి నవరాత్రులు మొత్తం అన్నదాన కార్యక్రమం, ఏ రోజుకు ఆ రోజు వెరైటీ వెరైటీగా భోజనాలు తయారు చేస్తారు. బాగా అద్భుతంగా ఉంటాయి. రోజు మధ్యాహ్నం పూట అందరూ వచ్చి రోజు 2000, 2500, 3000 అలా వస్తూ ఉంటారు. ఈరోజు మొదటి రోజు. ఇక రేపటి నుంచి కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయి నవరాత్రులు. మధ్యలో కోలాటం, లలిత పారాయణం ఇవి జరుగుతాయి. అదేవిధంగా మన కాలనీలో ఒకరోజు మన ఈటీఎం సెంటర్లో కూడా భోజన కార్యక్రమాలు జరుగుతాయి. ప్రజలందరూ వచ్చి స్వీకరించాల్సిందిగా, తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సింది కోరుతున్నాం. పక్కల కాలనీ వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారు. ఏడో సంవత్సరం వార్షికోత్సవం. పోయిన సంవత్సరం లడ్డు 4 లక్షలకు పోయింది. ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోయారు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా లడ్డు పాట జరుగుతుంటుంది. శ్రీ లక్ష్మీ గణపతి నిలయం, రోడ్ నెంబర్ 5. వచ్చిన వారికి ధన్యవాదాలు.